ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ పాదవల్లభ సింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమ ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం ఆగస్టు మాసం ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం రవి ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే కుజుడు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు బుధుడు ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు పంతొమ్మిదో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు శనీశ్వరుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి గోచార రీత్యా అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంది ఈ మాసంలో నిరుద్యోగులకు అద్భుతంగా ఉంది వారి క్వాలిఫికేషన్ తగ్గటువంటి ఉద్యోగాలు వచ్చేటువంటి మంచి అవకాశం ఈ మాసంలో ఏర్పడుతుంది శత్రువుల శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు ఉన్నత పదవుల్ని అధిరోహించగలుగుతారు అప్పులు తీర్చుకుంటూ ముందుకు వెళతారు అప్పులన్నీ పూర్తి చేస్తారు మొండి బాకీలన్నీ కూడా తప్పకుండా వసూలవుతాయి మీకు కొంత మనశ్శాంతి ఏర్పడుతుంది సంతానం లేని వారికి తప్పకుండా సంతానం ఏర్పడేటువంటి యోగం ఉంది రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా రెండో సంతాన యోగం కూడా ఉంది కొంతమంది సంతానం కోసం ప్రయత్నం చేస్తూ వైద్యులని సంప్రదిస్తే తప్పకుండా వారికి కూడా సంతానం కలిగేటువంటి యోగం ఉంది విద్యార్థులు చదువులో ఉన్నత స్థాయికి ఎదుగుతారు మంచి ర్యాంకులు సంపాదిస్తారు తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించేటువంటి యోగం ఉంది గవర్నమెంట్ ఉద్యోగాల్లో కార్యాలయాలు పనిచేస్తున్న వారికి తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు తప్పకుండా అందుతాయి వీరు మీ యొక్క స్థలాలకి బదిలీ అవ్వడం కోసం ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి ప్రమోషన్స్ వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి బంధు మిత్రుల వలన మంచి సహాయ సహకారాలు ఆర్థికపరంగా ఆర్థిక పరంగా కూడా సహాయం అందుతుంది శుభవార్తలు వింటారు కుటుంబంలో అందరూ కలిసి కొన్ని శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు వాహన యోగం ఉంది మంచి మంచి వాహనాలు కొనుగోలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి గృహాలు కొనుగోలు చేస్తారు ఆగిపోయిన గృహాలన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు నిర్మాణం అంతా భూములు కొనుగోలు చేస్తారు తప్పకుండా కొంత తోటలు రియల్ ఎస్టేట్లు తర్వాత అన్ని రంగాల్లోనూ ముందుకు సాగుతారు అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంది ప్రేమికులు ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు ఆదాయ మార్గాలు పెరుగుతాయి రకరకాల ఆదాయ మార్గాల్ని అన్వేషిస్తారు తప్పకుండా ఆదాయ మార్గాలన్నీ కూడా మీకు పెరుగుతాయి ఆరోగ్యం చాలా బాగుంటుంది ఎప్పటి నుంచో అనారోగ్యంతో ఎవరన్నా బాధపడుతున్నట్టయితే ఈ మాసంలో వారికి అనారోగ్యం మెరుగుపడుతుంది అలాగే మీకు ఎప్పటి నుంచో రిజిస్ట్రేషన్ కాని ప్లాట్లున్నా భూములున్నా అవన్నీ కూడా ఈ మాసంలో తప్పకుండా రిజిస్ట్రేషన్లు అవుతాయి దానికి తగ్గటువంటి ఆర్థికపరమైన సహాయం కూడా మీకు అందుతుంది ఉద్యోగస్తులకు మంచి గుర్తింపు అవార్డులు కూడా ఉన్నాయి అట్లాగే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఈ కర్కాటక రాశి వారికి ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావాలి అనుకున్నప్పుడు వీరు శివుడిని నమ్మక చెమకాలతో రుద్రాభిషేకం చేయించుకోండి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి అది కూడా మాస శివరాత్రి నాడు అలాగే చంద్రశేఖర అష్టోత్తరాన్ని చదువుకోండి ద్వాదశ జ్యోతిర్లింగాన్ని ఒక్కసారి తలుచుకోండి తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి తప్పకుండా బాధపడుతున్నారా అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్స్ మా దగ్గర నాది వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది అంటే ఇప్పుడు చాలామందికి ఉద్యోగం వచ్చింది బిజినెస్ వ్యాపారపరంగా ఇబ్బంది పడుతున్నారా వ్యాపారంలో లాభాలు రావట్లేదా తప్పకుండా వ్యాపారపరంగా వ్యాపారానికి సంబంధించినటువంటి బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర మీరు నన్ను సహకరించండి అలాగే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ ఉన్నాయి అన్ని ఆయిల్స్ కుజుదోషం ఉంటే దోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి తప్పకుండా నన్ను సంప్రదించండి మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్లో మీకు మీకు నేను మీకు ఇవ్వగలుగుతాను రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి ఒక్కో రత్నం వెయ్యి పదివేలు లక్షల్లో ఉంటాయి ఇది చాలా తక్కువ రేట్లో మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను అలాగే చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార నుంచే సహస్త్రం దాకా మూలాధార సాధిష్టన మణిపుర అనాహుత విశుద్ధ జ్ఞానత్న సహస్రం ఈ షట్ చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి వాటి వల్ల కూడా మీరు ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు అలాగే దోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుకేతులు కాళస్తులు పూజ చేయించుకున్నారా ఇబ్బంది పడుతున్నారా అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాల అంటే కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి నరదృష్టితోటి ఎప్పుడు బాధపడుతున్నా చేతబులు బ్లాక్ మ్యాజిక్ వీటితో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి మీరు సంప్రదించండి వాడండి తప్పకుండా పది మందికి మీరే చెప్పగలుగుతారు అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర అలాగే థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి అలాగే విశుద్ధ చెట్లు అంటే విశుద్ధానికి పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మరుపుతోటి చదువుకోలేకపోతుంటే వారికి నేత్రం ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి మీరు సంపాదించండి వాడండి పది మంది చెప్పగలుగుతారు మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ని మాకు ఇచ్చారు ఆ ఆయిల్స్ని పూజలో పెట్టి నలభై రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాం అది మీరు వాడండి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది నన్ను కాంటాక్ట్ చేయండి నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి సర్వే జనా సుఖినో భవంతు అందరూ బాగుండాలి అందరిలో మేము ఉండాలి